ఇప్పుడు బయటికి వస్తున్న ఫ్రెషర్స్కి, 15 సంవత్సరాలు డిగ్రీ పూర్తి చేసి బయటకు వస్తున్న ఫ్రెషర్స్కి స్టిల్ ఏం జాబ్ చేయాలి, ఏడికి పోవాలనేది ఒక బ్లాంక్.
వాడి దగ్గరికి పో, వీడి దగ్గరికి పో, వీడి దగ్గర సజెషన్ తీసుకో, ఆయన జావా డెవలపరు, ఈయన పైథాన్ డెవలపరు, ఇవన్నీ కాదు బ్రదర్. వాడు చెప్పిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏం చేయాలి తెలుసా?
ఈ మధ్య కాలంలో నేను బాగా చూస్తుంది ఏంటంటే బయింగ్ జాబ్స్, కొంటున్నారు జాబ్స్.
నీ కేపబిలిటీ ఎంత ఉందో చెక్ చేసుకో ఫస్ట్. దానికన్నా ముందు ఫస్ట్ కేపబిలిటీ అంటే ఇన్ the sense నువ్వు దాన్ని చేయగలుగుతావా, వాడు ఏమి ఇస్తున్నాడో అని అర్థం చేసుకో ఫస్ట్.
కరెక్ట్.
ఆబ్వియస్లీ కానీ టెక్నాలజీ అడాప్ట్ చేసుకోలేకపోయినా, లేదు కమ్యూనికేషన్ స్కిల్స్ లాగింగ్ ఉన్నా సరే, వాళ్ళు 10 లక్షలు పెట్టి జాబ్ తెచ్చుకున్నా it's waste of money.
waste ఇప్పుడు కరెంట్ మార్కెట్లో ఒక్కడు వచ్చి ఒక బిజినెస్ వీట్ ఎనీథింగ్ స్టార్ట్ చేసి పోవాలంటే వాడికి కావాల్సింది ఏంది, గవర్నమెంట్ నుంచి ఏం సపోర్ట్ ఉంది?
సో దీనికి చెప్పాలంటే చాలా లెందీ ఉంది కానీ, బట్ ఒక్క చిన్న విషయం చెప్తాను. బిజినెస్ స్టార్ట్ చేసినాక ఆల్మోస్ట్ ఒక 6 హ్యాపీ ఇయర్స్ గడిచిన తర్వాత ఒక వర్స్ట్ సిచ్యుయేషన్, అంటే ఇది లాస్ట్ సెకండ్ అయితే బాగుండని ఒక 1,00,000 సార్లు దేవుడిని మొక్కున్న ఒక సందర్భం ఫేస్ చేయాల్సి వచ్చింది.